Hello everyone, welcome back to my channel. So ఇదైతే కొంచెం లాంగ్ వీడియోనే, లాంగ్ బ్యాక్ వీడియో అనమాట. మేమైతే తిరుపతి ప్రయాణం అయ్యాము. హైదరాబాద్ నుంచి తిరుపతి బై రోడ్ వెళ్తున్నాము, వయా కడప అట్లా వెళ్తున్నాం అనమాట. సో మనకి కడప దాటగానే మనకి ఒంటిమిట్ట వస్తుంది కదా. సో దారిలో కొన్ని పుణ్యక్షేత్రాలు చూసుకొని తిరుపతి వెళ్దామని అనుకున్నాము. కొంచెం టైం ఉంది కాబట్టి ఇట్లా ఒంటిమిట్ట టెంపుల్ అనేది వస్తుందన్నమాట. దారిలోనే మనకు ఉంటుంది, మెయిన్ రోడ్ మీదనే. చాలా బాగుంటుందండి. ఇది రెండోసారి నేను వెళ్ళడము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపించింది. ఇది సెకండ్ టైం కూడా వెళ్ళామన్నమాట. చాలా బాగుంది. మనకు తెలుసు కదా ఒంటిమిట్ట చాలా ఫేమస్. మనకి భద్రాచలం ఎలాగనే ఇది కూడా అలాగే అనమాట. ఇది చాలా పురాతనమైన దేవాలయం అండి. 16వ శతాబ్దంలోనూ అప్పుడు కట్టిన దేవాలయం అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉండడు. సో మనకి ఏ రామాలయంలో అయినా ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, బట్ ఈ రామాలయంలో మాత్రం ఆంజనేయ స్వామి ఉండడు. రాముడు, లక్ష్మణుడు, సీత మాత్రమే ఉంటారనమాట. అది కూడా ఒకే ఒక శిల మీద చెక్కి ఉంటారు వాళ్ళ ముగ్గురిని. సో అది ఇక్కడ ప్రత్యేకత. ఒంటిమిట్ట చాలా పురాతనమైన దేవాలయం, మళ్ళీ చాలా ప్రసిద్ధమైన దేవాలయం. అసలు ఆ కట్టడం అయితే చాలా బాగుంటుందండి, ఆర్కిటెక్చర్ అదంతా. మేము వెళ్ళినప్పుడు అది కరెక్ట్గా కార్తీక మాసం నాగుల చవితి రోజు. సో అందుకే అక్కడ పుట్ట కూడా ఉంది, అందరూ పుట్ట దగ్గర పూజ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే టెంపుల్ బాగా పాతదైపోవడం వల్ల రెనోవేషన్ జరుగుతుందనమాట. అంటే గర్భాలయంలోకి వెళ్ళనివ్వలేదు, పక్కన టెంపరీగా అక్కడ ఉత్సవమూర్తులు అవి పెట్టి అక్కడ పూజలు చేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంక ఇట్లా చుట్టూ తిరిగి వస్తున్నాము. చాలా పాత దేవాలయం కదండి, సో అందుకే రెనోవేషన్ చేస్తున్నారు. టీటీడీ వాళ్ళు వాళ్ళ కింద తీసుకున్నారనమాట ఈ దేవాలయాన్ని. సో బాగా మంచిగా రెనోవేషన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ రోజు అన్నదానం కూడా జరుగుతూ ఉంటుందండి. మేమైతే ఒకసారి అన్నదానం కూడా వెళ్ళాము. వెళ్ళి ఎంతో మాకు తోచినంత ఇచ్చి వచ్చామన్నమాట. సో చాలా బాగుంది. మీరైతే కంపల్సరీగా ఆ రూట్లో వెళ్తే ఈ దేవాలయం మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంది. సో ఇంతే అండి, ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ దేవాలయం గురించి. ఎవరికైతే ఇప్పటికీ తెలియదో సో వాళ్ళైతే కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అవుట్ సైడ్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఎందుకో ఈ దేవాలయానికి వెళ్ళి ఆ స్టెప్స్ మీద కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా 2 టైమ్స్ వెళ్ళాము, చాలా బాగుంది ఆ ఫీలింగ్ అయితే. అండ్ ఇదే అండి ఒక చిన్న షార్ట్ వ్లాగ్ షేర్ చేయాలనిపించింది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.